దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడు మనకు అనుగ్రహించిన ఈ ప్రాముఖ్యమైన సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ముందుగా పరిశుద్ధ వేద గ్రంథం నుండి వాక్య భాగాన్ని చదువుకుందాము. మత్తయి సువార్త 25వ అధ్యాయము 10వ వచనం చదువుదాం. వారు కొనబోవుచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్న వారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి. చిన్ని ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవా, ప్రేమాస్వరూపి, దయగల యేసు క్రీస్తు ప్రభువా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాం. ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో ప్రభువా, నీ శ్రేష్టమైనటువంటి మాటలను మాకు వినిపించుమని. దేవా, ఇదిగో నాయనా, నీ బిడ్డలతోనూ నాతోనూ మీరే మాట్లాడి మహిమ పొందుకోమని, ఏ మాటలు ప్రభువా నీ బిడ్డలకు అవసరమైనదో ప్రభువా, ఆ మాటలను తండ్రి వినిపించమని, త్వరగా పెండ్లి కుమారుడుగా రానయ్యున్న యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవనామమున మీ ఎల్లరకు శుభములు కలుగునుగాక, ఆమేన్. అందరూ బాగున్నారమ్మా? దేవుని మహాకృపను బట్టి దేవుడు మరి ఒక పర్యాయము ఆయన వాక్యాన్ని అందించేటటువంటి గొప్ప భాగ్యమునిచ్చారు, సమయాన్ని అనుకూలపరిచారు. దేవునికి సమస్త మహిమ కలుగునుగాక, ఆమేన్. మరి దేవుని మహాకృపలో ఈ కార్యక్రమము చక్కని రీతిలో దేవుడు ముందుకు తీసుకుని వెళుతూ ఉన్నాడు. చాలా సంతోషం. మీరందరూ కూడా మరి ఈ కార్యక్రమంతో ప్రార్థన చేస్తూ ఉన్నారు. అలాగే చాలామంది ఫోన్ చేసి ప్రార్థన అవసరం తెలియజేస్తూ ఉన్నారు. మేము మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఈరోజు మరి ఒక అద్భుతమైనటువంటి వర్తమానము ఇక్కడ 25వ అధ్యాయం, మత్తయి సువార్త 25వ అధ్యాయము మరి మొదటి 13 వచనాలు మనం పరిశీలన చేస్తే ఒక అద్భుతమైనటువంటి వృత్తాంతం ఇక్కడ రాయబడింది. దీంట్లో ఈ 10వ వచనంలో రాయబడిన మాట ఏమిటంటే, సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి. సిద్ధపడి ఉన్నటువంటి వారు మాత్రమే పెండ్లి విందుకు వెళ్ళారు, పెండ్లిలోనికి వెళ్ళారు, పెండ్లి కుమారునితో లోపలికి వెళ్ళిపోయారు. సిద్ధపడి ఉన్నవారు మాత్రమే వెళ్ళారు. ఇది ఈరోజు మనము నేర్చుకోవలసినటువంటి పాఠము, తెలుసుకోవలసినటువంటి విషయము, గ్రహించుకోవలసినటువంటి సందర్భమై ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. సిద్ధపడి ఉన్నవారికి మాత్రమే ఈ అవకాశము ఉంది అనేటటువంటి విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుంటూ ఉన్నాం. సిద్ధపాటు. పరిశుద్ధ బైబిలు గ్రంథాన్ని మనం పరిశీలన చేసినట్లయితే మనము సేవిస్తున్నటువంటి దేవుడు సిద్ధపాటు కలిగి ఉన్న దేవుడు అని మనం ముందుగా తెలుసుకోవాలి. ఆయన సిద్ధపాటులో ఉన్న దేవుడు కనుక మనము కూడా సిద్ధపడి ఆయన దగ్గరకు వెళ్ళాలి.
సిద్ధపాటు లేకుండా ఎగిరి మేఘము ఎక్కలేము. వాక్యమిటినటువంటి దేవుని పిల్లలారా గమనించండి. రాకడ వర్తమానములలో మరొక వర్తమానం ఇది. యేసుక్రీస్తు ప్రభువారు మేఘారూఢుడై రాబోతూ ఉన్నాడు త్వరలో. ఆయన త్వరగా వచ్చును. ఎప్పుడు వస్తారో ఆ సమయము ఎవరికి తెలియదు, కానీ వస్తానని చెప్పింది ఆయనే కనుక ఖచ్చితముగా వస్తాడు. ఆయన వచ్చే సమయములో మనము ఆయనతో ఎగిరి మేఘము ఎక్కాలి అంటే ఖచ్చితముగా సిద్ధపడి ఉండాలి. సిద్ధపాటు లేకుండా, సిద్ధపడకుండా ఎగిరి మేఘము ఎక్కలేము. ఆయన మొదటి నుంచి కూడా సిద్ధపడి ఉన్నటువంటి వాడుగా, సిద్ధపాటు ఉన్నటువంటి వాడుగా కనబడుతున్నాడు. మీకు కొన్ని విషయాలను, ఆయన కలిగి ఉన్నటువంటి సిద్ధపాటు ఏమిటో కొన్ని విషయాలు మీకు నేను తెలియచేస్తాను. మరి సృష్టి ప్రారంభం మనం పరిశీలన చేస్తే, సృష్టి అంతటినీ కూడా దేవుడు ఏర్పాటు చేసి, సృష్టి అంతటిని కూడా దేవుడు కలగ చేసిన తరువాత, సృష్టి అంతటిని కూడా దేవుడు సిద్ధపరచిన తరువాత, మానవుణ్ణి చివరిగా మానవుణ్ణి దేవుడు తయారు చేసినట్టుగా పరిశుద్ధ బైబిలు గ్రంథములో ఆది కాండము మొదటి అధ్యాయములో మనం చూస్తున్నాం. సృష్టి నిర్మాణం అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత ఆ సృష్టిని ఏలడానికి, సృష్టిలో ఉన్నటువంటి సమస్తం మీద ఆధిపత్యము చేయడానికి అధినేతగా దేవుడు మానవుని నిర్మించాడు. ఇది దేవుని యొక్క సిద్ధపాటు అయి ఉన్నది. సృష్టిలో ఏది ఎలా చేయాలి, ఏది ఏ విధంగా నిర్మించాలి, దేని తర్వాత ఏది చేయాలి, అన్నీ కూడా ముందుగానే సిద్ధపరచుకున్నటువంటి దేవుడుగా ఆయన కనబడుతున్నాడు. ఒక ప్రణాళిక కలిగిన వాడుగా ఆయన ఉన్నాడు. నేను చెప్పే మాట ఒకటే, ఆయన సిద్ధపాటు కలిగిన వాడు దేవుడు. వెలుగును చేయడము, భూమి ఆకాశములను చేయడము, సముద్ర జలములను చేయడము, దానిలో సముద్ర జలములలో చేపలను, అలాగే దానిలో ఉండేటటువంటి జీవులను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకేటటువంటి పురుగులను, జంతువులను అన్నిటినీ, మొక్కలను అన్నిటినీ కూడా ఆయన ఏ దినమున ఏమి చేయాలో, ఆకాశములో నక్షత్రములు నాలుగవ రోజున చేసినట్టుగా కనబడుతుంది. ఇవన్నీ కూడా ఆయన చేసి ఆఖరిగా మానవుణ్ణి ఆయన చేసినట్టుగా మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. తరువాత నరుని చేసిన తరువాత నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు అని ఆయన అనుకోవడం కూడా రాయబడింది బైబిల్ గ్రంథములో. ఆయన అనుకున్నారు అంటే అక్కడ ఒక సిద్ధపాటు ఉంది. ఆ సిద్ధపాటు ఏమిటంటే ఆ నరునికి సాటి అయిన సహాయాన్ని చేయాలి.
నరునికి సాటి అయిన సహాయము చేయాలి. ఆ సాటి అయిన సహాయము ఎవరు అంటే అవ్వమ్మ. ఆ సాటి అయిన సహాయము మొట్టమొదటిగా ఎక్కడ పుట్టింది అంటే ఆయన యొక్క మదిలో, ఆయన యొక్క ఆలోచనలో పుట్టింది. ఇది ఏ సిద్ధపాటు? ఆదికాండ గ్రంథం 2వ అధ్యాయము 18వ వచనము. మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనెను. ఆది మట్టిలో నుంచి మానవుని దేవుడు చేయడము, ఆదాముగా పేరు పెట్టడము, తరువాత ఆ ఆదాములో నుంచి సాటి అయిన సహాయముగా అవ్వమ్మను చేయడము సిద్ధపరిచాడండి. ఇద్దరిని కూడా సిద్ధపరిచాడు. వీరిద్దరి కొరకు సృష్టి సిద్ధపరిచాడు, భూమి సిద్ధపరిచాడు దేవుడు. భూమిని ముందుగానే దేవుడు సిద్ధపరిచాడు. గమనించండి, అన్నీ కూడా దేవుడు సిద్ధపాటులో బయటకు వచ్చినవే. ఆయన ఆశీర్వదించాడు. మీరు ఫలించండి, వృద్ధి పొందండి, విస్తరించండి, భూమిని నిండించండి, ఏలండి, సమస్తమును ఏలండి, పరిపాలించండి అని వారి కొరకు సిద్ధపరిచి అన్నీ కూడా ఆదాము అవ్వమ్మ చేతులు దేవుడు పెట్టాడండి. ఎంత గొప్ప దేవుడు గమనించారా? ఆయన బిడ్డల పక్షముగా ఆయనకంటూ ఒక ప్రణాళిక ఉంది. ఆయన బిడ్డల పక్షముగా ఆ తండ్రికి ఒక ప్రణాళిక ఉంది, ఒక ఉద్దేశము, చిత్తము ఆయన కలిగి ఉన్నాడు. ఒక ప్రణాళిక, సిద్ధపాటు. ఎంత అద్భుతమైన సిద్ధపాటు అది. ఇక్కడ భూమి గురించి మనం ఆలోచన చేస్తే యెషయా గ్రంథం 45వ అధ్యాయం ఒకసారి చదువుదాం. అంటే ఆయన సిద్ధపాటులో ఉన్నటువంటి దేవుడు అనడానికి కొన్ని ఉదాహరణలు నేను మీకు చెప్పి మనం ఎలా సిద్ధపడాలో కూడా దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. 18వ వచనం చదువుదాం. ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు, ఆయన భూమిని కలుగజేసి దానిని స్థిరపరచి సిద్ధపరచెను. ఆయన భూమిని కలుగజేసి దాన్ని సిద్ధపరిచి స్థిరపరచెను. అంటే భూమిని సిద్ధపరిచింది, స్థిరపరిచింది ఎవడు అంటే కనుక దేవదేవుడే. ఈ భూమి ఎవరి కొరకు అంటే సర్వమానవాళి కొరకు, జంతువుల కొరకు, సమస్తము కొరకు ఈ భూమిని దేవుడు సిద్ధపరిచాడు. ఏమండి, భూమి ఒకటే దేవుడు సిద్ధపరిచాడు. గమనించండి, ఆ భూమిలో సమస్తమును పెట్టింది కూడా ఆయనే. మనము త్రాగేటటువంటి నీరు భూమిలోంచే వస్తూ ఉంది, ఆహారము భూమిలోంచే వస్తూ ఉంది, చమురు భూమిలోంచే వస్తూ ఉంది, పెట్రోలు భూమిలోంచి వస్తూ ఉంది, డీజిల్ భూమిలోంచి వస్తూ ఉంది, ఇనుము భూమిలోంచి వస్తూ ఉంది, బంగారము భూమిలోంచి వస్తూ ఉంది, గనులు, వజ్రాలు, వైడూర్యాలు అన్నీ కూడా ఈ భూమిలోనే ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే సమస్తము కూడా ఈ భూమిలో నుంచే కలిగింది.
ఆకాశ పక్షులు, జంతువులు అన్నీ కూడా భూమి పుట్టించునుగాక అనగానే పుట్టించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. పెద్ద పెద్ద వృక్షాలు, మొక్కలు, జంతువులు ఇవన్నీ కూడా ఈ భూమిలో నుంచి బయటకు వచ్చినాయి. చివరికి మానవుడు కూడా ఈ భూమిలో నుంచే, దేవుడు మట్టిలో నుంచి మానవుని చేసినట్టుగా మట్టిని బొమ్మగా చేసి ఒక ఆకారాన్ని ఇచ్చి తన పోలిక తన స్వరూపమును ఆ బొమ్మకు ఇచ్చి, చివరగా మరి ఒక మాట ఏమిటంటే తన శ్వాసను ఊదినట్టుగా జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయేను అని రాయబడింది. శరీరము, ప్రాణము, ఆత్మ కలగలిపి దేవుడు మానవుడు నిర్మించినట్టుగా మనం చూస్తున్నాం. అంటే సమస్తము కూడా భూమిలో నుంచే బయటకు వచ్చింది. అంటే ఎలాంటి భూమిని దేవుడు ఏం చేశాడంటే ముందుగానే సిద్ధపరిచాడు, దాన్ని స్థిరపరిచాడు. భూమిని సిద్ధపరిచింది ఆయనే, స్థిరపరిచింది ఆయనే. అనగా మనము సేవిస్తున్నటువంటి దేవుడు సిద్ధపాటు కలిగినటువంటి దేవుడు అనడానికి ఏ మాత్రము కూడా సందేహపడక్కల్లా. దేవునికి మహిమ కలుగునుగాక. అంతయు సిద్ధము చేసి భూమిలో ఉండవలసినవి భూమిలో పెట్టి, భూమి మీద ఉండవలసినవి భూమి మీద పెట్టి మనకు బహుమానంగా ఇచ్చేశాడు. ఏదేను తోట దేవుడు ఆదామమ్మలకు బహుమానంగా ఇచ్చాడు. ఫలాలు, వృక్షాలు, జంతువులు అన్నీ కూడా బహుమానంగా ఇచ్చాడు. ఎంత గొప్ప ధన్యత. మానవుడికి ఏ లోటు ఉండకూడదు, అన్నీ ఉండాలి అని ముందుగానే సిద్ధపరచి ఇచ్చాడు. మనము కూడా అంతే కదా, ఏదైనా బిల్డింగ్ కట్టుకుంటూ ఉన్నప్పుడు గృహములో పనంతా అయిపోయిన తర్వాత అప్పుడు వెళతాం లోపలికి. పనులన్నీ కూడా ముగించేసుకున్న తర్వాత, పెయింటింగ్లు మొత్తం అన్నీ అయిపోయిన తర్వాత మనము నివసించడానికి యోగ్యంగా ఉందా లేదో చూసుకుని అప్పుడు వెళతాం. అలా కాకుండా సగం సగం పనులు చేసుకుని ప్లాస్టింగ్లు అవ్వకుండా, టైల్స్ వేయకుండా మామూలుగా వెళ్ళిపోయి అందులో ఉండాలంటే తర్వాత ఎప్పుడైనా మరలా చేయించుకోవాలంటే చాలా కష్టమైపోద్ది, అవునా కదా? కాబట్టి నేను చెప్పే మాట ఏమిటంటే అంతా కూడా సర్వము సిద్ధము అన్న తర్వాతే దేవుడు మానవుణ్ణి నిర్మించి ఆ తోటలో పెట్టడం జరిగింది. ఇవన్నీ మనం పరిశీలన చేస్తే మన దేవుడు సిద్ధపాటు కలిగినటువంటి దేవుడు అనేటటువంటి మాట మనకు కనబడుతూ ఉంది. 115వ కీర్తన 16వ వచనం, ఆకాశములు యెహోవా వశము, భూమిని ఆయన నరులకిచ్చి ఉన్నాడు. ఇది ఇంపార్టెంట్ పాయింట్. ఇంత బలంగా సిద్ధపరిచినటువంటి భూమి అంటే భూమిలో సమస్తం పెట్టాడు, భూమి మీద సమస్తం పెట్టాడు, అన్నీ కూడానంట చేసి భూమిని ఆయన నరులకిచ్చి ఉన్నాడు. అబ్బా, ఎంత మంచి దేవుడు గమనించారా? ఈ భూమిని నరులకిచ్చాడంట. మీకు అర్థమై ఉంటది. అంటే అన్ని సిద్ధము చేసి నరునికి అప్పచెప్పేశాడు.
అలాగే 65వ కీర్తన 9వ వచనం కూడా ఒకసారి చదువుదాం. 65:9, 65:9. నీవు భూమిని దర్శించి దాన్ని తడుపుచున్నావు, దానికి మహదైశ్వర్యము కలుగజేయుచున్నావు, దేవుని నది నీళ్లతో నిండి ఉన్నది. నీవు భూమిని అట్లు సిద్ధపరచిన తరువాత, భూమిని సిద్ధపరిచిన తర్వాత ఎట్లా అంటే నదిని ప్రవహింపచేసి దాన్ని తడిపిన తరువాత, సిద్ధపరిచిన తరువాత వారికి ధాన్యము దయచేయుచున్నావు. అంటే భూమినిచ్చిన దేవుడే ధాన్యము కూడా ఇస్తున్నాడు. భూమినిచ్చినటువంటి దేవుడే ఆహారం ఇస్తున్నాడు. భూమినిచ్చినటువంటి దేవుడే మొక్కల్ని ఇస్తున్నాడు. భూమినిచ్చినటువంటి దేవుడే వృక్షాలను ఇస్తున్నాడు. భూమినిచ్చిన దేవుడే ఫలాలు ఇస్తున్నాడు. భూమినిచ్చిన దేవుడే సమస్తమును దానముగా ఇస్తున్నాడు. ఇవన్నీ భూమిలో మన కొరకు సిద్ధపరచినటువంటి దేవుడు. అందుకనే సిద్ధపాటు కలిగినటువంటి దేవుడై ఉన్నాడు ఆయన అనే విషయాన్ని కూడా దేవుని సేవకునిగా తెలియజేస్తున్నా. దేవునికి మహిమ కలుగును గాక. చూసారు ఎంత సిద్ధపాటు కలిగి ఉన్నాడు, ఎంత ప్రణాళిక కలిగి ఉన్నాడో, ఎంత ప్రణాళిక కలిగి నీ మీద, నా మీద, మనందరి మీద, సర్వమానవాళి మీద కూడా ఆయన ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆయన కనుదృష్టి లోకమంతా సంచారము చేయుచున్నది. ఎవరు తప్పించుకోలేరు. అందరినీ చూస్తున్నాడు ఆయన. నువ్వు ఏ మతంలో ఉన్నా, ఏ కులంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, నువ్వు ఏం చేస్తా ఉన్నా, నువ్వు పదవిలో ఉన్నా, పదవిలో లేకపోయినా, నువ్వు ఉన్నవాడవైనా లేనివాడవైనా, స్త్రీ అయినా పురుషులైనా, ఎవరినైనా, పిల్లలైనా వృద్ధులైనా ఎవరినైనా ఆయన చూస్తున్నాడు. ఎందుకంటే ఆయన చూచుచున్న దేవుడై ఉన్నాడు. యెహోవా ఈరేగా ఆయన పిలవబడ్డాడు. ఏ సమయంలో ఏది కావాలో, ఏ సమయంలో ఏది చేయాలో, ఏ సమయంలో నిన్ను ఎలా నడిపించాలో, ఏ సమయంలో నిన్ను ఎలా పోషించాలో, ఏ సమయంలో నీకు సంపూర్ణమైన ఆరోగ్యము ఇవ్వాలో, ఏ సమయంలో నీకు ఆ జాబు ఇవ్వాలో అన్నీ సమస్తము ఎరిగిన వాడు ఆయన మాత్రమే. నీ కొరకు ఒక ప్రణాళిక సిద్ధం చేశాడు ఆయన. దానినే దేవుని చిత్తము అన్నారు. దానినే దేవుని ప్రణాళిక అన్నారు. దానినే దేవుని చట్టం అన్నారు. దాన్నే దేవుని నిర్ణయం అన్నారు. ప్రభువా, నీ చిత్తము నా జీవితంలో జరిగించు ప్రభువా, నీ నిర్ణయము నా జీవితంలో జరిగించు ప్రభువా, నీ ప్రణాళిక నా జీవితంలో జరిగించు ప్రభువా అని మనం అనాలి. ఎందుకంటే నీ ప్రణాళిక అంతా ముందుగానే దేవుడు సిద్ధపరచాడు. భూమిని సిద్ధపరిచిన దేవుడు, భూమిలో ఆహారం సిద్ధపరిచిన దేవుడు, భూమి మీద సమస్తమును సిద్ధపరిచిన దేవుడు నీ బ్రతుకులో ఏమి కావాలో, నీ జీవితంలో ఏమి కావాలో అన్నీ సిద్ధపరిచాడు. జాగ్రత్త, వాటిని మనము అడిగి పొందుకోవాలి. మనము కూడా సిద్ధపాటు కలిగిన దేవుని దగ్గరకు సిద్ధపడే రావాలి. ఆయనలో సిద్ధపాటు ఉంది, మనలో కూడా ఏముండాలి? సిద్ధపాటు ఉండాలి. ఎందుకంటే ఆయన పోలిక చెప్పున ఆయన స్వరూపమందు మనము నిర్మించబడ్డాం. ఆయన బిడ్డలమై ఉన్నాము. ఆయన మనకు తండ్రిగా ఉన్నాడు, మనం ఆయన పిల్లలమై ఉన్నాము. ఆయన కలిగినటువంటి లక్షణాలు మనము కలిగి ఉండాలి. ఆయన ఏ రీతిగా ఉన్నాడో ఆ రీతిగా మనం ఉండాలి. దానిలో సిద్ధపాటు చాలా ఇంపార్టెంట్ అయి ఉన్నది. సిద్ధపాటు కలిగి ఉండాలి.
అంత మాత్రమే కాదండి, వర్షాన్ని కూడా సిద్ధపరుస్తున్నాడంట ఆయన. 147వ కీర్తన 8వ వచనం, ఆయన ఆకాశమును మేఘములతో కప్పువాడు, భూమి కొరకు వర్షము సిద్ధపరచువాడు, పర్వతముల మీద గడ్డి మొలిపించువాడు ఆయనే. వర్షాన్ని కూడా సిద్ధపరచువాడు ఆయనే, మేఘమును సిద్ధపరచువాడు ఆయనే, నీటిని సిద్ధపరచువాడు ఆయనే, సమస్తమును సిద్ధపరచువాడు ఆయనే. ఎందుకంటే ఆయన సిద్ధపాటు కలిగినటువంటి దేవుడు. ఎన్ని రెఫరెన్సులు ఉన్నాయో బైబిల్లో, ఎన్ని ఆధారాలు ఉన్నాయో. ఇంకా అద్భుతమైనటువంటి మాట మీకు చదువుతాను, చాలా జాగ్రత్తగా వినండి. 31వ కీర్తన, ఇది చాలా అద్భుతమైనటువంటి మాట. 31వ కీర్తన, 31వ కీర్తన 19వ వచనం. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచియుంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. అంటే మేలు కూడా, నీ జీవితంలో జరగవలసిన మేలు కూడా దేవుడు సిద్ధపరిచి ఉంచాడు. నీ జీవితంలో మేలు లేదా? మేలు కలగాలని కోరుకుంటాం కదా మనం. కీడు ఎవరు కలలో కూడా కోరుకోం. మేలేకి జరగాలి, మా జీవితంలో అన్ని మేలే జరగాలి, మేలే జరగాలి అంటే ఆ మేలు కూడా దేవుడు సిద్ధపరిచి ఉంచాడు తల్లి. నువ్వు పొందుకోవడమే, నువ్వు అందుకోవడమే, నువ్వు స్వీకరించడమే ఆలస్యమై ఉన్నది. ఎందుకంటే ఆయన సమస్తము కూడా సిద్ధపరచాడు. ఎందుకు? ఆయన సిద్ధపాటులో ఉన్న దేవుడు గనుక దేవునికి మహిమ కలుగును గాక. అంటే మేలు. అందుకని యెహోవాను ఆశ్రయించినటువంటి నరులు ధన్యులు. యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదు అని రాయబడింది కదా. నీవు ఆయన ఆశ్రయించగలుగుతున్నావా? మరి సమస్తము సిద్ధపరిచినటువంటి దేవుని నువ్వు ఆశ్రయిస్తున్నావా? డబ్బును ఆశ్రయిస్తున్నావా? లోకాన్ని ఆశ్రయిస్తున్నావా? ధనాన్ని ఆశ్రయిస్తున్నావా? నీ పదవిని ఆశ్రయిస్తున్నావా? నీ ఉద్యోగాన్ని ఆశ్రయిస్తున్నావా? దేనిని నువ్వు ఆశ్రయిస్తున్నావు? దేనిని ఆశ్రయించినా కానీ ఉపయోగం లేదు. ఆశ్రయించవలసినది ఒకరినే, అదే దేవదేవుణ్ణి నువ్వు ఆశ్రయించాలి. మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని 118వ కీర్తనలో 8వ వచనంలో మనం చూస్తున్నాం. మనం ఆశ్రయించవలసినది ఎవరిని అంటే ఆశ్రయదుర్గముగా ఉన్నటువంటి ఆయన మాత్రమే ఆశ్రయించాలి. భక్తులు దావీదు దేవుణ్ణి ఆశ్రయించగా దావీదు జీవితం అంతా కూడా మారిపోయింది. గొర్రెలు కాచుకుంటున్నటువంటి దావీదును దేవుడు అందలం ఎక్కించాడు. గొర్రెలు కాచుకుంటున్నటువంటి దావీదును తీసుకెళ్లి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. నువ్వు కాయవలసింది గొర్రెలను కాదు, నా జనాంగాన్ని కాయాలి. నీవు నా ప్రియుడవు దావీదు, నీవు నా ప్రియుడవు అన్నాడు. దావీదును దేవుడు ఏర్పాటు చేసుకుని కారణం ఏంటి? దావీదు దేవుని మీద పూర్తిగా ఆధారపడ్డాడు. దావీదు దేవుని ఆశ్రయించాడు. అందుకనే దావీదు జీవితంలో మేలు కలిగింది. కష్టాల గుండా వెళ్ళాడు, నష్టాల గుండా వెళ్ళాడు, ఇబ్బందుల గుండా వెళ్ళాడు, అయినప్పటికీ వ్యతిరేకతల గుండా వెళ్ళాడు. అయినప్పటికీ దావీదుకు వ్యతిరేకంగా రూపొందించబడినటువంటి ఏ ఆయుధము వర్ధిల్లకుండా దావీదు జీవితాన్ని దేవుడు అద్భుతమైన రీతిగా దీవించి పడేశాడు. ఎందుకో తెలుసా? దావీదు దేవుని ఆశ్రయించాడు. నీవు ఆయన ఆశ్రయిస్తున్నావు ఈరోజు? నీ కష్టాలు చూసుకుంటున్నావు, నీ బాధలు చూసుకుంటున్నావు, నీ బలహీనతలు చూసుకుంటున్నావు, ఇబ్బందులు చూసుకుంటున్నావు. అయ్యో నా బ్రతికేంటి ఎలా అయిపోయింది, అయ్యో ఈ కష్టమేంటి, ఈ బాధ ఏంటి, ఈ సమస్యలు తీరవా అని నువ్వు తలడిల్లిపోతా ఉన్నావు. ఎందుకు తలడిల్లుతున్నావు? ఆశ్రయించవలసినటువంటి దేవుణ్ణి ఆశ్రయించట్లా. ఆయన ఆశ్రయించు, ఆయన వైపు చూడు. నీ మనవి, నీ విజ్ఞాపన, నీ కన్నీటిని ఆయన సముఖములో కుమ్మరించు. ఆత్మ కుమ్మరించినట్టుగా నీ కన్నీటిని కుమ్మరించు, ఆత్మను కుమ్మరించు, హృదయాన్ని కుమ్మరించు. కుమ్మరింపు ప్రార్థన నువ్వు చేయి. ఆయన మీద ఆధారపడు, ఆయన యందు నిరీక్షణ కలిగి ఆయన విశ్వాసం ఉంచి నువ్వు అడిగితే దావీదును ఆశ్రయించినట్టు, దావీదును దీవించినటువంటి దేవుడే నిన్ను దీవించబోతున్నాడు. దావీదు ఆశ్రయించినటువంటి దేవుణ్ణి నువ్వు ఆశ్రయించాలి. ఏదో నామకార్థ ప్రార్థన చేస్తున్నావేమో, నామకార్థ భక్తి చేస్తున్నావేమో, వద్దమ్మా తల్లి, అలాంటివేమి వర్కౌట్ అవ్వవు. నీవు పూర్తిగా దేవుని ఆశ్రయించి ఆయన వైపు చూడు. కార్యాలు చేయగల సామర్థ్యం కలిగిన దేవుడు నేను ప్రకటిస్తున్నటువంటి నా యేసు క్రీస్తు ప్రభువు. ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు, ఎన్నో మహిమ కార్యాలు, జరగని పనులన్నీ కూడా జరిగించే వేయగల సామర్థ్యం కలిగిన దేవుడు ఆయన మాత్రమే. అయ్యో ఈ పని జరుగుతుందా జరగదా అని నువ్వు ప్రశ్న వేసుకుని వాక్యం వింటున్నావు. ఇదిగో ప్రభు నీతో మాట్లాడుతున్న మాట, నీవు గనక ఆయన ఆశ్రయించి విశ్వాసముతో నువ్వు ప్రార్థన చేస్తే ఖచ్చితముగా కార్యము జరుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే నీ కొరకు మేలులను సిద్ధపరిచాడు ఆయన. సిద్ధపాటులో ఉన్నటువంటి దేవుడు ఆయన, సమస్తమును సిద్ధపరిచిన దేవుడు ఆయన. కాబట్టి మనం పొందుకోవాల్సిన వారమై ఉన్నాము. ఎందుకు నిర్లక్ష్యము చేయడం? అన్నీ సిద్ధపరిచాడు ఆయన. ఒక మాటలో చెప్పాలంటేనండి, యేసుక్రీస్తు ప్రభు వారిని కూడా మన కొరకు సిద్ధపరిచాడు. 4000 సంవత్సరాల క్రితమే కొన్ని వందల ప్రవచనాలు చెప్పబడ్డాయి, సిద్ధపరిచాడు. సిద్ధపరిచినటువంటి యేసయ్యను తగిన సమయం ఉందో బాల యేసుగా మనకు దానంగా ఇచ్చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. అంటే దేవుని విషయములో ఎంత సిద్ధపాటు ఉందో, ఎంత సిద్ధపాటు ఉందో గమనించారు. అంటే సిద్ధపాటు కలిగినటువంటి దేవుడు అండి. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా పస్కా విందును సిద్ధపరిచినట్టుగా మనం చూస్తాం. పైగా ఆయన వచ్చినటువంటి ఆ సమయం కూడా మనం ఆలోచన చేస్తే రోమా ప్రభుత్వం పరిపాలన చేస్తున్న సమయంలోనే యేసయ్య వచ్చారు. దానియేలు గ్రంథంలో చెప్పినటువంటి ప్రవచనం నెరవేరాలి. అంతకుముందు చాలా సామ్రాజ్యాలు ఏలుబడి చేసింది. అష్షూరు సామ్రాజ్యం ఏలుబడి చేసింది, బబులోను సామ్రాజ్యం ఏలుబడి చేసింది, తదుపరి మాదియా పారసీక సామ్రాజ్యం ఏలుబడి చేసింది, తరువాత మనం గమనించేటది గ్రీకు సామ్రాజ్యం, గ్రీకీయుల సామ్రాజ్యం అంటే అలెగ్జాండర్ the great పరిపాలించిన సామ్రాజ్యం, అదే గ్రీకు సామ్రాజ్యం ఏలుబడి చేసింది. ఆ తర్వాత నాలుగవది మనం పరిశీలన చేస్తే రోమా సామ్రాజ్యం ఏలుబడి చేసింది. రోమా సామ్రాజ్యము గవర్నింగ్ ఆ యొక్క ఏలుబడిలో కింద హేరోదు రాజు పరిపాలన చేస్తున్న సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించినట్టుగా ఆ సమయంలో మరియా, దేవుని ఎంపికలో మరియ ఉంది, దేవుని ఎంపికలో యోసేపు ఉన్నాడు, దేవుని ఎంపికలో గొర్రెల కాపరులు ఉన్నారు, దేవుని ఎంపికలోనే సుమెయోను, దేవుని ఎంపికలోనే అన్న, వీరందరూ ఉన్నప్పుడే, వీరిని సిద్ధపరిచినప్పుడే వీరి తరములోనే యేసుక్రీస్తు ప్రభు వారు రావాలని ఉంది కనుక ఆయన రావడం జరిగింది. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత అద్భుతం అండి ఇది, ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి మాట. కాబట్టి ఆయన సిద్ధపాటు కలిగినటువంటి దేవుడు. ఈ మాట మనం చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి. అన్నీ కూడా పరిశుద్ధ గ్రంథంలో అన్నీ కూడా సిద్ధపాట్లు ఉన్నాయి. ఆయన కూడా పస్కా పశువును పస్కా భుజించడానికి గదిని సిద్ధపాటు చేసినట్టుగా కూడా రాయబడింది. పైగా యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేసినటువంటి దినము ఏ రోజు అంటే అది సిద్ధపరచు దినమై ఉన్నది. గమనించండి, దేవునికి స్తోత్రం. సిద్ధపరచు దినమున ఆయనను సిలువ వేశారు, దానికోసమే ఆయన సిద్ధపడి ఉన్నాడు. యోహాను సువార్త 19వ అధ్యాయము 42వ వచనం. ఆ సమాధి సమీపంలో ఉండెను గనుక ఆ దినము యూదులు సిద్ధపరచు దినమైనందున వారు అందులో యేసును పెట్టిరి. ఏ దినం అంటే మరి యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేసినటువంటి దినము కాబట్టి సిద్ధపరిచినటువంటి దినముగా ఆ దినం కనబడుతూ ఉంది. అలాగే సిలువ మరణం కూడా ప్రవచనాలు సిద్ధపరిచినటువంటి ప్రవచనాలుగా కనబడుతున్నాయి. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారిని పెట్టినటువంటి సమాధి అరిమతయియ యోసేపు ఆయన ముందుగానే సిద్ధం చేసుకున్నటువంటి సమాధిలోనే ఆయన పెట్టడం మనం చూస్తూ ఉన్నాం. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నానని చెప్తాడు, అది కూడా సిద్ధపరచినటువంటి స్థలమే. అలాగే మనందరికీ ఇవ్వడానికి ప్రకటన గ్రంథం 22:12 రాయబడిన మాట, మీ కొరకు వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చేదను, ఈ జీతము నేను సిద్ధపరిచి ఉంచాను అని కూడా ప్రకటన గ్రంథములో చెబుతూ ఉన్నాడు. అలాగే మనందరి కొరకు రాజ్యాన్ని కూడా సిద్ధపరిచినట్టుగా మత్తయి సువార్త 25:34 రాయబడిన మాట ఏమిటంటే ఆయన రాజ్యాన్ని కూడా సిద్ధపరిచాడు. అంటే ఇప్పుడు ఇదంతా మనం ఆలోచన చేస్తా ఉంటే ప్రియులారా, మనము సిద్ధపడితేనే గాని ఆయన రాకడలో ఎత్తబడలేమన్న విషయం మనకు అర్థమైపోవాలి. ఇక్కడ ఇందాక మనం చదువుకున్నటువంటి వృత్తాంతంలో అనగా 25వ అధ్యాయము, మరి మత్తయి సువార్త 25వ అధ్యాయములో బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు అనేటటువంటి రెండు బ్యాచ్లు మనకు కనబడుతున్నాయి. అందరూ కన్యకలే, కానీ బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలుగా ఎందుకు పిలువబడ్డారు అంటే ఎవరైతే నూనెను సిద్ధులలో తీసుకుని పోలేదో వారిని బుద్ధి లేని కన్యకలు అన్నారు. సిద్ధులలో ఎగస్ట్రాగా నూనె తీసుకుని పోయిన వారిని బుద్ధిగల కన్యకలు అన్నారు. వీళ్ళు సిద్ధం చేసుకుని వెళ్ళారండి. అందుకనే పెండ్లి కుమారుడు రావడం ఆలస్యమైందంట. ఇలా 10 మంది కూడా చక్కగా పడుకున్నారు. తర్వాత పెండ్లి కుమారుడు వస్తున్నారనేటువంటి వార్త వినపడింది, ఆ బోర వినపడింది. లేచారు, లేచి దీపాలు వెలిగించుకున్నారు, దివిటీలు వెలిగించుకున్నారు. వెలిగించుకుంటే 5 దీపాలు అలాగా ఆరిపోతా ఉన్నాయి. ఈలోపు నూనె వేసుకుందామంటే ఎక్స్ట్రాగా నూనె లేదు. అందరూ సరి చేసుకున్నారు, కానీ ఆ 5గురు దగ్గర నూనె లేని కారణంగా వారి దివిటీలు ఆరిపోతూ ఉన్నాయి. ఉన్నటువంటి వారిని అడిగారు, కొంచెం నూనె ఇమ్మని అడిగితే, మాకు మీకు ఇది సరిపోదు కాబట్టి అదిగో కొట్టు అక్కడ ఉంది కొనుక్కోండి అని చెప్తే ఆ 5గురు వెళ్ళారు. నూనెతో దీపాలు దేదీప్యమానముగా దీపాలు వెలిగించబడుతున్నటువంటి వెలుగుతున్నటువంటి బుద్ధిగల కన్యకులు మాత్రమే ఆ వరుడు వస్తున్నటువంటి సమయంలో, పెండ్లి కుమారుడు వస్తున్న సమయంలో అక్కడ ఉన్నారంట. ఈలోపు పెండ్లి కుమారుడు వచ్చాడు. సిద్ధపడి ఉన్నటువంటి ఈ 5గురిని, ఈ బుద్ధిగల కన్యకలను లోపలికి తీసుకుని వెళ్ళాడు. తలుపు వేసేశాడు. ఈ బుద్ధి లేని కన్యకులు నూనె కొనుక్కుని తెచ్చుకుని దివిటీలు వెలిగించుకుని వచ్చారు. తలుపు వేయబడింది. తలుపు దగ్గర కొడతా ఉంటే మీరెవరో నాకు తెలియదు అని అనేశాడు. అందుకని చెప్తున్న మాట ఏమిటంటే, మనము ఎత్తబడాలి అంటే వరుడుగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువు వారు వస్తూ ఉన్నారు. ఆయన వచ్చే సమయానికి మనము కూడా సిద్ధపడి ఉంటేనే గాని మనము రాకడలో ఎత్తబడలేము. కాబట్టి నేను చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, సిద్ధపాటు కలిగినటువంటి దేవుని దగ్గరకు మనము సిద్ధపడి వస్తేనే మనము రాకడలో ఎత్తబడతాము. అజాగ్రత్తగా ఉన్నట్లయితే రాకడలో మనము ఎల్లలేము. గమనించండి, రాకడ అనుభవంలో మనం ఉండాలి అంటే, ఎత్తబడేటటువంటి అనుభవంలో మనం ఉండాలంటే, హనోకు అంతస్తులో మనం ఉండాలి అంటే, వధువు సంఘము అనే అంతస్తులో మనం ఉండాలి అంటే, వరుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు వారు ఏ విధముగా సిద్ధపాటులో ఉన్నాడో అటు రీతిగా మనము కూడా సిద్ధపాటులో ఉంటేనే ఎగిరి మేఘమెక్కగలము. సిద్ధపాటు లేకుండా మేఘము ఎక్కలేము. సిద్ధపడి ఎగిరి మేఘమెక్కే ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవాని ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాము. ప్రభువా, సిద్ధపాటు కలిగి మేమందరము కూడా తండ్రి నాయన నీ నిత్య రాజ్యములో ఉండే భాగ్యం అందరికీ దయచేయమని, ఈ వాక్యము ద్వారా నీ బిడ్డలను సిద్ధపరచమని, స్థిరపరచమని, దేవా నీ బిడ్డల పక్షముగా మీరు జరిగించవలసిన మేలులన్నీ జరిగించండి, కృప చూపించుమని యేసు నామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.
అందరికీ మరణాత. ఇప్పటి వరకు చక్కని వాక్య సందేశంను మీరు విన్నారు. మీతో ఒక చిన్న మాట. ఈ టీవీ కార్యక్రమము ఆర్థిక పరముగా భారముగా ఉన్నప్పటికీ దేవుని కృపను బట్టి ఇప్పటి వరకు కొనసాగించడం జరిగింది. కానీ ఇప్పుడు మరింత భారముగా ఉన్నందున ఈ కార్యక్రమమును ఎలాగైనా కొనసాగించాలి అని దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు భీమవరంలో ఉన్న డాక్టర్ పిల్లా విక్టర్ దేవరాజు గారు ఈ కార్యక్రమం స్పాన్సర్ చేయడం జరిగింది. దేవుడు వారిని వారి కుటుంబమును దీవించును గాక. అలాగే ఈ కార్యక్రమం చూస్తున్న మీలో ఎవరైనా ఈ కార్యక్రమమునకు స్పాన్సర్ చేయాలని ప్రేరేపణ కలిగినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి మీ యొక్క సహకారాన్ని అందించవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాము. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలను మాకు తెలియజేయండి. దేవుడు మీ కుటుంబంలో దీవించి ఆశీర్వదించును గాక.